అందరికీ నమస్తే అండి. నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు నేను మన ఎన్డీ వాయిస్ ద్వారా ప్రశ్నించదలుచుకుంది ఏంటంటే, ఒకే వారంలో ముందుగా మందకృష్ణ మాదిగ గారికి ఏదైతే వచ్చిన పద్మశ్రీ అవార్డుకి పురస్కారానికి అభినందనలు తెలుపుతున్నాం. యావత్ కళాకారులు, యావత్ ఉద్యమకారులు అందరి తరపున కూడా మందకృష్ణకు మేమందరం కూడా అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా బీసీ సమాజంలో ఉన్నటువంటి బీసీ మేధావులని, బీసీ సంఘాల నాయకులని, బీసీ సంఘాలుగా పిలువబడి 4 దశాబ్దాలు 3 దశాబ్దాలని పెద్ద పెద్దగా చెప్తున్నట్టు వాళ్ళందరికీ ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఏంటంటే, ఒక్క వారంలో 2 వారాలల్లో ఒకే వ్యక్తి పైన 100 పాటలు రాయబడి రికార్డింగ్ చేయబడ్డాయి. ఈరోజు నేను మార్నింగ్ ఉదయం కూడా నేను గూగుల్లో సెర్చ్ చేసిన, యూట్యూబ్లో సెర్చ్ చేసిన, ఎక్కడ సెర్చ్ చేసినా కూడా బీసీల పైన 10 పాటలకు మించి పాటలు రావట్లేవు. మొత్తం చూసినాం, గూగుల్లో చూసినాం, సాంకేతిక పరమైనటువంటి సోషల్ మీడియాలో చూసినా, ఎక్కడ చూసినా బీసీ సాహిత్యం కానీ, బీసీ పాటలు కానీ, బీసీల పైన ఎటువంటి సాహిత్యం లేదు. ఎందుకు, ఎక్కడ లోపం జరుగుతుంది అనే దానిపైన నేను ఆవేదన చెందుతూ ప్రశ్నిస్తున్నా. మరి గుంపులు గుంపులుగా మనం ఇవాళ ఇందిరా పార్క్ ధర్నాలని, అసెంబ్లీ ముట్టడని, పార్లమెంట్ ముట్టడని, చలో ఢిల్లీలని ఇట్లా పోతే రాజ్యాధికారం వస్తుందా? రాదు. ఎందుకంటే ఒక వ్యూహ రచన, వ్యూహాత్మకమైనటువంటి ప్రణాళిక లేకుండా మీరు ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా అవి ఉత్తి డొల్లే. మీరు ఇకనైనా బీసీ సంఘాలుగా పిలువబడి రాష్ట్ర అధ్యక్షులు పిలువబడే అందరికీ నేను ఒక సూటి ప్రశ్న చేస్తున్నా. ఎక్కడ ఉంది బీసీ సమాజం? గ్రామీణ స్థాయిలో నాట్లేసే కూలీలు, ఇలా మూటలు మోసే కూలీలు, కుండలు చేసే కుమ్మరులు, తాడి చెట్లు ఎక్కే గౌడ్లు, గొర్రెలు కాసే యాదవులు, ఇలాంటి వాళ్ళందరికీ ఒక సరళమైన భాషలో మాట పాట ఈ రూపంలో పోవాలంటే మీరు ఖచ్చితంగా కొంత శ్రమ చేయాల్సి ఉంటుంటుంది. ఎందుకంటే వ్యూహాత్మకమైన ప్రణాళిక లేకుంటే ఎన్ని రోజులు ఉద్యమం చేసినా రాజ్యాధికారం రాదు. విమలక్క గారు కానీ, ఇలా ఎవరైతే పృథ్వీరాజ్ అన్న కానీ, మిట్టపల్లి సురేందర్ అన్న కానీ, ఇలాంటి వాళ్ళు ఎంతో మంది బీసీ కందికొండ రాసిన ఒక్కటే పాట, కందికొండ రాసిన పాటకు ఎంతో ఇలా మనం చూస్తున్నాం, ఎంతో మైలేజ్ వచ్చింది. ఇలా మిత్రుడు, నా సోదరుడు, నా తమ్ముడు దేవరకొండ నరేష్ గారు కూడా బీసీల సాహిత్యం పైన ఎంతో పోరాటం చేస్తున్నాడు. కానీ అన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు లేక వెనకబాటు గురవుతున్నాడు. దయచేసి మీ అందరికీ ఒకటే చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, బీసీల పైన సాహిత్యాన్ని రాయండి, బీసీల పైన పాటలు తీసుకురండి, బీసీల పైన కవులు కళాకారులు ఏకం కావాలని చెప్పుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నా.